హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మనం పుట్నాల పప్పుతో ఎంతో టేస్టీగా ఉండేటువంటి చిక్కీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చిక్కీ కోసం ఫస్ట్ నేను ఒక గ్లాసు పుట్నాల పప్పు తీసుకున్నాను. వీటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఫ్రై చేస్తే మాడిపోయినట్లు వస్తాయి. అందువల్ల టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత అదే బాండీలో ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం కరుగుతున్నప్పుడే దీంట్లోకి మనం ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల చిక్కీ చాలా టేస్టీగా వస్తుంది. ఇది బాగా గట్టి పాకం రావాలి, ముదురు పాకం రావాలి. మనం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని దీంట్లో ఈ పాకాన్ని కొంచెం వేసుకొని పాకం ఎలా వచ్చిందో చెక్ చేసుకోవాలి. మనం ప్లేట్ మీద కొట్టినప్పుడు టక్ అనే సౌండ్ రావాలి. బాగా ముదురు పాకం వచ్చిన తర్వాత దీన్ని మనం పట్టుకుంటే టక్ మని ఇరిగిపోయేటట్టుగా పాకం రావాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ముందు ఫ్రై చేసుకున్నటువంటి పుట్నాల పప్పును పోసుకోవాలి. ఇది చాలా త్వరగా కలుపుకోవాలి, లేదా పాకం గట్టి పడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసినటువంటి ప్లేట్లోకి ఈ చిక్కీని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక చిన్న బాక్స్ కానీ ఏదైనా తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకొని దాంతో ఇదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ తీసుకొని దాంతో ఇది అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చాక్తో మనకు కావాల్సినటువంటి షేప్లో వీటిని కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ చిక్కీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తినండి, ఎంత టేస్టీగా ఉండేటువంటి పుట్నాల పప్పుతో చిక్కీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.